అమెరికాతో ట్రేడ్ వార్ కొనసాగిస్తున్న china ప్రపంచ దేశాలకు దగ్గరయ్యేందుకు పావులు కదుపుతోంది. ఇప్పటికే టారిఫ్ల విషయంలో ట్రంప్ కి వ్యతిరేకంగా పోరాడేందుకు భారత్తో కలిసి పనిచేసేందుకు సిద్ధమని ప్రకటించింది. ఈ నేపథ్యంలో భారత్ కి చేరువయ్యేందుకు భారీగా వీసాలను మంజూరు చేస్తోంది. 2025 జనవరి నుంచి ఇప్పటి వరకు ఏకంగా 85,000 వీసాలు జారీ చేసింది. ఇండియన్ ఫ్రెండ్స్ కోసం china ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయంటూ కీలక ప్రకటన చేసింది.
రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత భారతీయులను టార్గెట్ చేసుకున్నారు. అమెరికా వెళ్లి చదువుకుని సెటిల్ అవ్వాలనుకునే వారి డ్రీమ్స్ ఇప్పుడు ఆవిరైపోతున్నాయి. ఇప్పటికే అక్కడున్న వారిని ఎలా తిరిగి స్వదేశానికి పంపేద్దామా అని ట్రంప్ ప్లాన్ చేస్తున్నారు. చిన్న చిన్న కారణాలు చెప్పి వీసాలు రద్దు చేసేస్తున్నారు. దీంతో అమెరికా వెళ్లాలనుకునే విద్యార్థులకు ఇతర దేశాలు తలుపులు తెరుస్తున్నాయి. ఇప్పటికే అమెరికాలో ఉంటున్న విద్యార్థులను పార్ట్ టైం జాబ్ల పేరుతో ట్రంప్ ఇబ్బందులకు గురిచేస్తున్నారు. అంతేకాక స్వదేశాలకు వెళ్లి వస్తున్న విద్యార్థులను ఎయిర్పోర్ట్లో తనిఖీ చేస్తున్నారు. ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడిన వారి వీసాలను రద్దు చేసి తక్షణమే దేశం విడిచి వెళ్లిపోవాలని ట్రంప్ సర్కార్ ఆదేశాలు జారీ చేస్తుండటంతో అక్కడ విదేశీ విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. దీంతో చదువుకునేందుకు అమెరికా వెళ్లడం కంటే వేరే దేశాలను ఎంచుకోవడం బెటర్ అనే అభిప్రాయంలో ఉన్నారు. ఇప్పటికే చాలామంది భారతీయులు ఆస్ట్రేలియా, కెనడా, యూకే దేశాలకు చదువుకునేందుకు వెళ్లిపోతున్నారు. అయితే ఇప్పుడు china కూడా భారతీయులకు ఆహ్వానం పలుకుతోంది. ట్రంప్ టారిఫ్లతో సమరం చేస్తున్న china భారత్ విషయంలో తన పంథా మార్చుకుంది. భారతీయులకు భారీగా వీసాలు మంజూరు చేస్తోంది. ఈ ఏడాది జనవరి 1 నుంచి ఈ నెల 9వ తేదీ మధ్య దాదాపు 85,000కు పైగా వీసాలను మంజూరు చేసింది. ఇరు దేశాల ప్రజల మధ్య పరస్పర సంబంధాలను పెంపొందించే క్రమంలోనే ఇంత భారీ సంఖ్యలో వీసాలు మంజూరు చేసినట్లు భారత్లోని china రాయబారి జూ పిహాంగ్ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఇండియన్ ఫ్రెండ్స్ మరింత మంది తమ దేశాన్ని సందర్శించాలని, వారి కోసం china ద్వారాలు తీసే ఉంటాయని పోస్టులో పేర్కొన్నారు. గత 2023 ఏడాది మొత్తంలో భారతీయులకు 1.8 లక్షల వీసాలను మాత్రమే మంజూరు చేసిన china ఈ ఏడాది తొలి 4 నెలల్లోనే 85,000కు పైగా వీసాలు మంజూరు చేసింది. అంతేకాదు, వీసా దరఖాస్తుల్లో పలు సడలింపులు కూడా ఇచ్చింది. కేవలం అవసరమైన సమాచారాన్ని మాత్రమే కోరుతోంది. వీసా దరఖాస్తుదారులు వాటిని సమర్పించడానికి ఆన్లైన్ అపాయింట్మెంట్ బుక్ చేసుకునే విధానాన్ని తొలగించి నేరుగా వీసా కేంద్రాల వద్ద దరఖాస్తులు సమర్పించే సౌలభ్యం కల్పించారు. అదేవిధంగా 180 రోజుల కంటే తక్కువగా చైనాలో ఉండాలని భావించే వారికి బయోమెట్రిక్ డేటా, వేలిముద్రలు వంటి వాటిని మినహాయించారు. వీటితో పాటు వీసా ఫీజు కూడా తగ్గించారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న ఎడతెగని సుంకాలపై పోరాడేందుకు తమతో కలిసి రావాలని భారత్ సహా పలు దేశాలకు china పిలుపునిచ్చింది. సుంకాల పేరుతో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న ట్రంప్కు బుద్ధి చెప్పాల్సిన అవసరముందని భారత్లోని china దౌత్య కార్యాలయ అధికార ప్రతినిధి యూ జింగ్ వ్యాఖ్యానించారు. భారత్, చైనాలు రెండూ అభివృద్ధి చెందుతున్న అతిపెద్ద దేశాలని, ఈ నేపథ్యంలో అమెరికా సుంకాలకు వ్యతిరేకంగా సంయుక్త పోరాటం చేయాల్సి ఉందన్నారు. గల్వాన్ ఘర్షణల తర్వాత భారత్, china మధ్య చాలా గ్యాప్ వచ్చింది. అయితే ట్రంప్ టారిఫ్లు విధిస్తుండటంతో భారత్ అవసరం కావాల్సి వచ్చింది. అంతేకాక భారత్కు మరింత దగ్గరయ్యేందుకు పావులు కదుపుతోంది. అందులో భాగంగానే వీసాల సంఖ్యను పెంచుతోందని నిపుణులు చెబుతున్నారు.